దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని మాట అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? అనుదినము మీ కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆ విశ్వాసాన్ని బట్టి మీ అందరూ క్షేమంగా ఉన్నారని నమ్ముతూ నేను ప్రభువుని స్తుతించగలుగుతున్నాను. మీ ప్రార్థన అవసరతలు నాకు తెలియపరుస్తూ ఉన్నారు. వాటిని బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను. ఈ దేవుని మాట అను కార్యక్రమము ద్వారా మీరు దీవింపబడుతున్న రీతిని బట్టి కూడా నేను ప్రభువుని స్తుతించగలుగుతున్నాను. ఒక చిన్న వర్తమానాన్ని నేటి దినం ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథం పదవ అధ్యాయంలో మనకు ఒక అధికారి కనపడతారు. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలియని ఒక భక్తిపరుడొకడు కైసరులో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయ్యుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. కొర్నేలి అనే శతాధిపతి ఒక అధికారి అయి ఉన్నాడు. ఈ అధికారి క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా ఉన్న మనకు కొన్ని పాఠాలు నేర్పిస్తూ ఉన్నాడు. ఇతడు అధికారిగా ఉండి ఇతడు చేస్తున్న పని ఏంటంటే, అతడు రెండవ వచనంలో తన ఇంటి వారితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవుని బిడ్డ, ఇవాళ క్రైస్తవునిగా పిలువబడుతున్న నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా? దేవునిని అనుదినము సేవిస్తూ ఉన్నావా? నీ ప్రభు ఎదుట నమ్మకంగా ఉంటూ ఉన్నారా? మీరు దేవుని బిడ్డలు గనక భయభక్తులు కలిగి ఉండాలి. ప్రభువు చూస్తున్నాడని, ప్రభు వింటున్నాడని, ప్రభు ఆలకిస్తున్నాడన్న భయము నీలో ఉండాలి. నీ భక్తి దేవుణ్ణి మెప్పించేదిగా ఉండాలి. అలాగనే రెండో విషయాన్ని అదే రెండో వచనంలో జ్ఞాపకం చేస్తే, ప్రజలకు బహుధర్మము చేయువాడు. దేవుని బిడ్డలారా, మనము ప్రజలకు కూడా ధర్మము చేసేవారముగా దయగలిగిన కరుణ కలిగిన హృదయము మనలో ఉండాలి. మీరు దేవుని బిడ్డలు గనక మీ హృదయము కాఠిన్యముతో కఠినత్వంతో నిండుకున్నదై ఉండటానికి వీలు లేదు. చాలామంది చాలా భయంకరమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. పేరుకి క్రైస్తవులుగాను దేవుని బిడ్డలుగాను పిలువబడుతున్నప్పటికీ కూడాను నీ నుంచి వచ్చే క్రియలు బహుశా బాగోలేదేమో. అవి చాలా కఠినంగా ఉండి క్రైస్తవ్యాన్ని, దేవుణ్ణి దూషించేవిగా ఉంటున్నాయేమో. ఇతడైతే ప్రజలకు ఒక అధికారి అయి ఉండి బహుధర్మము చేయుచూ ఉన్నాడు. తన అధికారత్వాన్ని బట్టి ఎక్కడ గర్వాన్ని చూపిస్తున్నట్లుగా మనం చూడం కానీ విధేయుడై ధర్మము చేయువాడై ఉన్నాడు. ఇక మూడవ పాయింట్ ఇక్కడ మనం చూస్తే, అతడు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఇది ఎంత ప్రాముఖ్యమైన మాట. ఇతడు ఒక అధికారి అయి ఉండి కూడాను ఎల్లప్పుడూ కూడాను దేవునికి ప్రార్థన చేయువాడై ఉన్నాడట. ఈ రోజున మీరు చేసే చిన్నపాటి ఉద్యోగము, మీరు చేసే చిన్న వ్యాపారంలో ఖాళీ లేదు, సమయం కుదరట్లేదు అని ప్రార్థన చేయటం మానేస్తున్నారు. దేవుని యందు భయభక్తులుగా ఉండటం మానేస్తున్నారు. వాక్యం చదవటం మానేస్తున్నారు. అలా కాదు, మనము క్రైస్తవులం, మనం దేవుని బిడ్డలం. మీరు ప్రార్థన చేయువారై ఉన్నారు. ఈ కొర్నేలిని గురించి మనం ధ్యానం చేస్తే, ఇతడు ప్రజలకు ధర్మం చేస్తున్నాడు, కుటుంబంతో కలిసి ఉన్నాడు, తన ఉద్యోగాన్ని చేస్తున్నాడు, అలాగుననే ప్రార్థన కూడా చేస్తున్నాడు. ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడట. అంటే ఉదయం ఒక్కసారో రాత్రి ఒక్కసారో కాదు, తనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు, సమయం కుదిరినప్పుడల్లా. ఇంకా ఒక మాట చెప్పాలి అంటే అతడు సమయాన్ని కుదుర్చుకొని ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా సమయాన్ని కుదుర్చుకొని ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకోకుండా నువ్వు ఏమి సాధించగలవు? దేవుని యొద్ద మోకరించకుండా నువ్వు ఏమి స్వతంత్రించుకొనగలవు? ఒక కొర్నేలికి ప్రార్థన అవసరతను బట్టి పేతురు ఆ ఇంటికి వచ్చుటను బట్టి అతని ఇంటిలో ఒక గొప్ప సువార్త ప్రారంభమైంది. యేసు క్రీస్తు అందరికీ ప్రభువని ఈరోజు క్రైస్తవులందరూ కూడా వాడుతున్న ఈ పదము కొర్నేలి ఇంటిలో పలుకబడిన మాట. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అన్న మాట ఆ ఇంటిలో ఆ సువార్త రావటానికి కొర్నేలి ఎంత ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డ, అందుకని నీవు కూడా నిరంతరం ప్రార్థన చేయువారై ఉండాలి. ప్రార్థన కుదుర్చుకొని ప్రార్థన చేయాలి, సమయాన్ని కుదుర్చుకొని ప్రార్థన చేయాలి, మోకరించాలి, భయభక్తులు కలిగి ఉండాలి, దేవునికి నమ్మకస్తులై విధేయులై ఉంటే ప్రభు స్వరాన్ని వినగలిగాడు, ప్రభు మాటను వినగలిగాడు కొర్నేలి. అలాగనే మీరు కూడా దేవుని ద్వారా గొప్ప వాగ్దానాలు పొందుకోగలుగుతారు, గొప్ప దీవెన పొందుకోగలుగుతారు. గనక కొర్నేలి ఈరోజు మనకు నేర్పిస్తున్న పాఠాన్ని జ్ఞాపకం చేసుకోండి. మన కుటుంబంతో మనము కూడా యెహోవా యందు మన దేవుడైన క్రీస్తునందు భయభక్తులు కలిగి ఉన్నవారమై ఉండాలి, ధర్మము చేయువారమై ఉండాలి, ప్రార్థన చేయువారమై ఉండాలని ప్రభు పేరిట నేను మిమ్మలను తెలియపరుస్తూ దీవిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల ప్రభా, ఈ నీ బిడ్డలను బట్టి మరొక మారు నీ పాద సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాం. ఈ ఉదయకాల వేళ కొర్నేలిని మా ముందు మీరు పెట్టిన రీతిని బట్టి మీకు స్తోత్రాలు. ఇదిగో కొర్నేలి అయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నాడని వాక్యం ద్వారా సెలవిస్తున్నారు ప్రభా. దేవుడైన యెహోవాను బట్టి అతడు భయమును భక్తిని కలిగి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచున్నాడు. ఇటు లక్షణాలు మాలో కూడా ఉండుటకు సహాయము దయచేయండి. ప్రార్థన చేయాలని ఆశ ఉండి కూడా చాలామంది ప్రార్థన చేయలేకపోతున్నారు, సమయము కుదరట్లేదు అని చెప్తున్నారు ప్రభా. అలాంటి మనస్సును మా నుంచి దూరపరిచి ఎల్లప్పుడూ కూడా నీకు ప్రార్థన చేయగలిగిన మనస్సును మాకు దయచేయండి. ఈ వర్తమానమైన బిడ్డల జీవితాల్లో నూతన కార్యాలు జరిగించండి. వారి ఆధ్యాత్మిక స్థితిని సరిచేయమని, బాగు చేసి నీ కృపచేత వర్ధిల్ల చేయమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తూ వినయముతో వేడుకుంటున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ ఆధ్యాత్మిక దేవుని మాట అను కార్యక్రమాన్ని ప్రోత్సహించండి, మా కొరకు ప్రార్థన చేయండి. ఇంకొను మీ పరిచయస్తులకు, మీ ఆత్మీయ స్నేహితులకు కూడాను ఈ జైన్ నైంటీ సెవెన్ అనే ఈ యూట్యూబ్ ఛానల్ని తెలియపరచండి. వారిని కూడా సబ్స్క్రైబ్ చేయమని అడగండి. ఖచ్చితంగా దైవ దీవెనలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.